న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఉన్నాం. ఆదికాండం 3వ అధ్యాయం 11వ వచనాన్ని గడిచిన భాగంలో మనం పూర్తి చేశాం. 12వ వచనానికి వచ్చాం. ఆదికాండం 3వ అధ్యాయం 12వ వచనం. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిననెను. ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తే దేవుడు ఆదాము హవ్వలు పాపము చేసినది మొదలుకొని, అంటే పైన 8వ వచనం నుండి మనం చూస్తే వారిని దర్శించడానికి వచ్చాడు. వారిని దర్శించడానికి వచ్చిన సందర్భంలో ప్రతిరోజు దేవుణ్ణి కలుసుకోవటానికి వచ్చేటువంటి ఆదాము హవ్వలు ఆ రోజు రాకపోవటాన్ని దేవుడు చూసి వారిని వెతుకుతూ అనేకమైన ప్రశ్నలు అడగటం జరిగింది. అందులో భాగంగా మనం గడిచిన ధ్యానాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, నువ్వెక్కడున్నావు అన్నాడు. దానికి ఆయన, నేను తోట చెట్ల మధ్య దాక్కుని ఉన్నాను, దిగంబరిగా ఉన్నాను, భయపడి దాక్కున్నాను అని చెప్తే, ఎందుకు నువ్వు దిగంబరి అని నీకెవరు చెప్పారు? నేను తినవద్దని చెప్పిన పండు నువ్వేమైనా తిన్నావా? ఈ ప్రశ్నలన్నీ దేవుడు అడగటాన్ని మనం చూడవచ్చు. సో 11వ వచనంలో దేవుడు రెండు ప్రశ్నలు అడిగాడు. నువ్వు దిగంబరువని నీకు చెప్పింది ఎవరు? రెండవది, నేను తినవద్దని చెప్పిన పండు నువ్వు తిన్నావా అని ఈ ప్రశ్నలు దేవుడు ఆదామును అడిగితే, 12వ వచనము దేవుడు అడిగిన ప్రశ్నలకు ఆదాము చెప్పే సమాధానం. సో అందుకు ఆదాము అనే ఆ మాట మనకేం తెలియపరుస్తుందంటే, 11వ వచనంలో దేవుడు అడిగిన రెండు ప్రశ్నలకు ఆదాము ఇస్తున్న సమాధానాన్ని మనం గమనించవచ్చు. ఏ సమాధానం ఈయనిచ్చాడు? ఈయనిచ్చిన సమాధానం నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు అనేది ఆలోచిద్దాం. ఆయన ఇచ్చిన సమాధానాన్ని గమనిస్తే, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే. అంతవరకు ఒక భాగంగా మనం చూద్దాం. నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే. ఆదాముకున్న ఈ అవగాహన ప్రతి ఒక్కరికి కావాలి. ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి భార్యాభర్తలకు ఈ యొక్క అవగాహన కావాలి. ఆ అవగాహన ఏంటి అంటే, దేవుడు హవ్వను తనకిచ్చాడు, లేకపోతే దేవుడే హవ్వను తనకిచ్చాడు.
హవ్వ తన జీవితంలో భార్య అయ్యింది అని అంటే, ఆదాము హవ్వకు భర్త అవ్వగలిగాడు అంటే అది దేవుని ద్వారా జరిగింది అనేటువంటి విషయాన్ని ఆదాము అర్థం చేసుకుంటూ ఉన్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే, హవ్వను చూసినప్పుడు మనం గడిచిన భాగాల్లో తెలుసుకున్న విషయాలు ఆలోచన చేస్తే, హవ్వను దేవుడు ఒక బహుమానంగా ఆదాము దగ్గరికి తీసుకురావటాన్ని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈయన ఆలోచనలో కూడా ఆ మాట మరలా స్పృశిస్తూ ఉంది. దేవుడు హవ్వను బహుమానంగా ఆదాముకు ఇచ్చాడు. ప్రతి భర్తకు ఈ యొక్క అవగాహన కావాలి. దేవుడు మీ యొక్క వివాహ జీవితంలో మీ ఎదుటికి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా, అది ప్రతి భర్త తన భార్య విషయంలో కానీ, ప్రతి భార్య తన భర్త విషయంలో కానీ ఇది ఆలోచించాలి. ఈ వ్యక్తి దేవుడు నాకు ఇచ్చిన బహుమానం, దేవుడు ఇచ్చిన బహుమానం. సో ఇద్దరు ఈ యొక్క వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి ఇద్దరు కూడా ఒకరిని ఒకరు దేవుడు వారికి ఇచ్చిన బహుమానంగా ఎంచుకోవటం ద్వారా వారి ఆత్మీయ జీవితానికి ఎంతో మేలు కలుగుతుంది. ముఖ్యంగా వారి యొక్క వివాహ జీవితానికి ఎంతో మేలు కలుగుతుంది, వారి కుటుంబ జీవితానికి ఎంతో మేలు కలుగుతుంది, తద్వారా వారి ఆత్మీయ జీవితానికి కూడా మేలు కలుగుతుంది. ఈ అవగాహన మనలో లోపించినప్పుడు దేవుడు ఈ విధంగా మనలను జతపరిచాడని, దేవుడు ఈ విధంగా ఒకరి కొరకు ఒకరిని బహుమానంగా ఇచ్చాడని ఈ అవగాహన లోపించినప్పుడు, లేదా ఈ విషయాన్ని మనం మరచిపోయినప్పుడు ఇక ఈ మధ్యలోకి చాలా వస్తాయి. చాలా వచ్చి ఎన్నో ఎన్నో మాటలు ఒకరిని ఒకరు అనేటువంటి వారంగా మారిపోతాం. ముఖ్యంగా జీవితంలో కొన్ని కష్టాలు అనివార్యం. ఎప్పుడు జీవితం ఒకే రకంగా ఉండదు. ఒక రోడ్లో మనం వెళ్తున్నప్పుడు కొన్ని చోట్ల ఎత్తుగా ఉంటుంది, కొన్ని చోట్ల డౌన్గా ఉంటుంది, కొన్ని చోట్ల గుంటలు ఉంటాయి, కొన్ని చోట్ల ముళ్ళ కంచెలు ఉంటాయి. జీవితం కూడా అంతే. మానవ జీవితంలో ఈ యొక్క వివాహ ప్రయాణంలో, కుటుంబ ప్రయాణంలో ఎత్తుపల్లాల మధ్య నడుస్తున్నప్పుడు రకరకాల అనుభవాలు, సంతోషంగా ఉండేటువంటి అనుభవాలు కొన్ని, బాధపడే అనుభవాలు ఇంకొన్ని. అయితే ఈ రకరకాలైనటువంటి అనుభవాలు ఎదురైనప్పుడు రకరకాలుగా మనం స్పందిస్తాం. సంతోషకరమైన అనుభవం ఎదురైనప్పుడు చాలా మనం సంతోషిస్తాం. మన ఎదుట ఉన్నటువంటి వ్యక్తిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్తాం. You are the best అంటాం. నీకన్నా గొప్పోడు, నీకన్నా గొప్పది ఈ లోకంలో ఎవరూ లేరని మాట్లాడతాం. తీసుకెళ్ళి ఆకాశాన్ని పెడతాం.
అట్ the same time జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు నీ అంత పనికిమాలిన వ్యక్తి ఎవరు లేరని, you are the worst అని మనం ఒకరిని ఒకరం నిందించుకునేటువంటి వారంగా, హేళన చేసుకునే వారంగా, తోలనాడుకునే వారంగా, కించపరిచేటువంటి వారంగా కూడా ఉంటూ ఉంటాం. ఆ సందర్భంలో కొన్నిసార్లు ఈ మాటలు వస్తాయి, అనవసరంగా నేను పెళ్లి చేసుకున్నాను, అనవసరంగా నీకు భార్యనయ్యాను, అనవసరంగా నీకు భర్తనయ్యాను, అప్పుడే నేను జాగ్రత్తగా ఆలోచించుకుంటే బాగుండేది. ఇక్కడ ఒక సందర్భం, ఈ సందర్భంలో ఒక మాట నేను మీకు చెప్పాలి. అదేంటంటే, ఒక పెద్ద ఆయన ఈ మాట అన్నాడు, తొందరపడి పెళ్లి చేసుకుంటే తీరిగ్గా బాధపడాల్సి వచ్చింది అన్నాడు. నిజమే, తొందరపాటు నిర్ణయాలు వివాహంలో భాగస్వామిని ఎంచుకునే విషయంలో ఉండకూడదు. వన్స్ ఆ ముడి వేయబడిన తర్వాత, లేదా ఒకసారి ఆ ఐక్యత జరిగిన తర్వాత, వాళ్ళిద్దరూ ఐక్యపరచబడిన తర్వాత ఆ వివాహాన్ని బట్టి బాధపడాల్సిన పరిస్థితి రాకుండా ఉండటం చాలా అవసరం. ఆ విధంగా మన జీవితాన్ని నడిపించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అయితే అనవసరంగా నేను ఈ అవస్థలోనికి అడుగుపెట్టాను, అనవసరంగా నీకు భర్తనయ్యాను, భార్యనయ్యాను అని ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు, ఈ మాటలు పలికినప్పుడు ఇప్పుడు వరకు మనం విన్న విషయాలు మనసులో ఉన్నాయా? ఏంటది? దేవుడు నన్ను నీకు బహుమానంగా ఇచ్చాడు, నిన్ను నాకు బహుమానంగా ఇచ్చాడు, నన్ను నీకు బహుమానంగా ఇచ్చాడు. ఈ యొక్క అవగాహన మనం ఆ మాటలు పలికినప్పుడు మన మనసులో ఉంటుందా? అర్థం చేసుకోండి, మన జీవితంలో జరిగే ప్రతి కార్యానికి రెండు వైపులు ఉంటాయి. అంటే ఏంటంటే, మనుషులంగా మన వైపు మన వంతు మనం ఏం చేస్తున్నామో అది ఉంటుంది. రెండు, దేవుని వైపు నుంచి దేవుడు చేసే కార్యము ఉంటుంది. అంతా మనమే చేయము, అంతా దేవుడే చేయడు. సో ఈ రెండు కలిసి వెళ్ళినప్పుడే ఆ పని సంపూర్ణమవుతుంది. కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో అంతా మనమే చేసినప్పటికీ, అంటే నిర్ణయం మనదే, ఆలోచన మనదే, అంతా నేనే చేశాను అని అనుకున్నప్పటికీ మనం చేసిన ఈ నిర్ణయాన్ని దేవుడు ఆమోదించాలి. కొన్నిసార్లు దేవుడు ఆమోదిస్తాడు, అంటే ఎస్ అంటాడు. కొన్నిసార్లు దేవుడు నో అంటాడు, కుదరదు అంటాడు. అది కానీ ఇది కానీ ఏదైనా జరగటానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. సో అలా కొన్నిసార్లు దేవుడు ఆమోదిస్తూ ఇంకొన్నిసార్లు వ్యతిరేకిస్తూ ఆయన తన కార్యాలు జరిగించేటువంటి వాడుగా ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ మనకు బోధపడాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తిని నీ జీవితంలో నీ సొంత ఇష్టం చొప్పున నీ భాగస్వామిగా నువ్వు అంగీకరించినప్పటికీ, ఎన్నుకున్నప్పటికీ, దాన్ని దేవుడు, అది దేవుని చిత్తమా కాదా అనేది పక్కకు పెడితే, దాన్ని దేవుడు సంభవ్ అంగీకరించాడు దాన్ని అనేది మనం అర్థం చేసుకోవాలి. లేకపోతే ఒక వ్యక్తిని దేవుడు నీ జీవితంలోకి తీసుకొచ్చిన విధానాన్ని బట్టి ఆ వ్యక్తిని నిజంగా దేవుడు ఇచ్చాడు అనేటువంటి భావన మనలో ఉండాలి. ఆదాముకి హవ్వనే విధంగా బహుమానంగా ఇచ్చాడు. మీ జీవితంలో మీ ఎదుట ఉన్నటువంటి వ్యక్తులను కూడా దేవుడు మీకు బహుమానంగా ఇచ్చాడు అనేటువంటి జ్ఞాపకం మనం కలిగి ఉండేటువంటి వారంగా ఉండాలి. అయితే రైట్, ఇప్పుడు ఈ వ్యక్తిని దేవుడు నాకు బహుమానంగా ఇచ్చాడు అని మనం అర్థం చేసుకుంటే, గ్రహిస్తే ఇప్పుడు ఏం చేయాలి? ఈ బహుమానాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. ఆదాము అంటున్నాడు, నీవు నాతో నుండుటకు నీవు ఇచ్చిన ఈ స్త్రీయే. దేవునికి మనం కృతజ్ఞతలు చెప్పాలి. రెండోది, ఆ బహుమానాన్ని ఎలా చూస్తున్నాం? అది వెరీ ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన. ఆ బహుమానాన్ని బట్టి సంతోషిస్తున్నామా? ఆ బహుమానాన్ని బట్టి సంతాపం చెందుతున్నామా, ఏడుస్తున్నామా? ప్రతి ఒక్కరు దీన్ని ఆలోచన చేయాలి. దేవుడు నిన్ను బహుమానంగా మరొక వ్యక్తికి ఇచ్చి ఉంటే, ఒకవేళ ఆ వ్యక్తికి దేవుడు నిన్ను బహుమానంగా ఇచ్చాడు అనేటువంటి విషయం నీకు అర్థమైతే, ఎవరైతే నిన్ను బహుమానంగా పొందారో నిన్ను బట్టి ఆ వ్యక్తి దేవుణ్ణి స్తుతించే విధంగా నీ ప్రవర్తన ఉండాలి. అప్పుడే ఆ బహుమానాన్ని బట్టి లేదా నిన్ను బట్టి దేవునికి స్తుతి చెల్లించగలిగేటువంటి వారుగా ఆ వ్యక్తి ఉంటారు. అంటే నిన్ను బట్టి నీ భర్త దేవుణ్ణి స్తుతించాలంటే, నిన్ను బట్టి నీ భార్య దేవుణ్ణి స్తుతించాలంటే, ఈ మాటలు వింటున్న పిల్లలు కూడా మిమ్మల్ని బట్టి మీ తల్లిదండ్రులు దేవుణ్ణి స్తుతించాలంటే మీ ప్రవర్తన అనేది చాలా ముఖ్యం. మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మన ప్రవర్తన సరిలేకపోతే, ఇప్పుడు చూడండి, మ్యారేజ్ బ్యూరోలు, పెళ్లి పెద్దలు, ఈ వివాహాలు ఒకరికొకరు కుదిర్చే క్రమంలో ప్రయాసపడుతూ ఉంటారు.
ఒకవేళ ఆ మ్యారేజ్ సక్సెస్ అయ్యి, అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆ కప్పులు ఇద్దరు హ్యాపీగా ఉన్నారు అని అంటే మెచ్చుకుంటూ ఉంటారు. ఎవరైతే ఆ పెళ్లి చేశారో, ఎవరు ఆ వివాహ కార్యంలో పాలు పంపులు పొందారో వాళ్ళని మెచ్చుకుంటూ ఉంటారు. ఇన్ కేస్ అది సక్సెస్ కాకపోతే, అంటే వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదరకపోతే, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండకపోతే, మంచి జీవితాన్ని వాళ్ళు జీవించకపోతే, రోజులో వాళ్ళిద్దరిని ఒక్కటిగా ఐక్యపరిచిన వ్యక్తులను, ఈ పెళ్లి కుదిర్చినటువంటి వారిని, మాట్లాడిన వారిని ఎన్నిసార్లు తిట్టుకుంటారో. సందర్భం వచ్చిన ప్రతిసారి ఒక మాట అంటా ఉంటారు, ఆమె తీసుకొచ్చి చేసింది, ఈయన తీసుకొచ్చి చేసింది, వాళ్ళు చూపించారు, ఇట్లా అయ్యింది. అంటే ఇక్కడ నేను మీకు గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, ఇప్పుడు మన దృష్టిలో వాళ్ళెవరో మధ్యవర్తులుగా ఉండి ఈ వివాహం విషయంలో కొంచెం చొరవ తీసుకుని, బాధ్యత తీసుకొని, ఇరుపక్షాల వాళ్ళతో మాట్లాడి ఒక విధంగా ఐక్యపరచబడే విధంగా ఆ వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా చేయబడే విధంగా ప్రయాసపడ్డారు. సో మన దృష్టిలో వాళ్ళే చేశారు ఇదంతా అని మనం అనుకుంటున్నాం కాబట్టి మంచి జరిగినా చెడు జరిగినా వాళ్ళకి ఆపాదిస్తున్నాం, వాళ్ళని పొగడటమో లేకపోతే దూషించడమో చేస్తాం. ఇప్పుడు వరకు నేను మీ ఎదుటికి తీసుకొచ్చిన విషయం ఏంటంటే, మనుషులు చేసిన, మనుషుల హస్తం ఇందులో ఉన్న, మానవ నిర్ణయము నడిపింపు ఇందులో ఉన్న, దేవుని యొక్క ఆమోద ముద్ర కూడా ఈ విషయంలో ఉంది అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అంటే నేను మీ దృష్టికి తీసుకొచ్చిన విషయం ఏంటంటే, దేవుడు ఆ వ్యక్తిని నీకు ఇచ్చాడు, అది ఏదైనా కానీ. ఇప్పుడు దేవుడే ఆ వ్యక్తిని నీకు ఇచ్చాడు, దేవుడే ఈ వ్యక్తిని నీకు భార్యగా భర్తగా నీ జీవితంలో ఇచ్చాడు అనేటువంటి విషయాన్ని మనం మన మనసులో ఉంచుకున్నప్పుడు, ఏ వ్యక్తి అయితే దేవుని చేత నాకు ఇవ్వబడ్డారు అని మనం అనుకుంటున్నామో ఆ వ్యక్తి ప్రవర్తన సరిలేకపోతే దూషించేది ఎవరిని? ఖచ్చితంగా దేవుణ్ణి. ఇట్లాంటి ఆమెనిచ్చావు. వాస్తవంగా ఒకవైపు ఆదాము హవ్వను చూసి బహుమానంగా ఎంచి పొగిడి పాట రాసి ఇవన్నీ చేశాడు ఇంతకుముందు ఆదాము. ఇప్పుడు వాస్తవంగా దేవుణ్ణే ఆదాము దూషిస్తున్నాడు, లేకపోతే దేవుని మీద నేరం మోపుతున్నాడు అనుకోవాలి. ఈ వచనంలో నువ్వే చేసావు అంతా అన్నట్టుగా ఆదాము యొక్క మాటలు ఉంటాయి. దానికి కారణం ఏంటి అంటే, ఈ వ్యక్తి యొక్క ప్రవర్తన. సో దేవుణ్ణి నిందించడానికి కానీ, ఒక వ్యక్తి దేవుణ్ణి నిందించడానికి కానీ, ఒక వ్యక్తి దేవుణ్ణి దూషించడానికి కానీ మన ప్రవర్తన చాలా కీలకం అవుతుంది. ఈ మాటలు వింటున్న విశ్వాసులైన భార్యలందరూ ఆలోచన చేయాలి. అంటే మీ భర్త అవిశ్వాసిగా ఉండి మీరు విశ్వాసులుగా ఉంటే, లేదా మీ భార్య అవిశ్వాసిగా ఉండి మీరు విశ్వాసిగా ఉంటే ఆలోచన చేయండి. మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీ కుటుంబంలో మీరు నడుచుకునే ప్రవర్తన బట్టి మీ భర్తలు లేదా మీ భార్యలు దేవుని వైపు తిరగటానికి కానీ, దేవుణ్ణి స్తుతించడానికి కానీ, దేవునికి దగ్గర అవ్వటానికి కానీ, లేదా దేవుని మీద ద్వేషాన్ని పెంచుకొని, కోపాన్ని పెంచుకొని, దేవుణ్ణి దూషించి నిందించి దేవుని నుంచి పూర్తిగా దూరం అయిపోవటానికి కానీ అవకాశం. అంటే మనం ఎలా ప్రవర్తిస్తున్నాం అనే దాన్ని బట్టి వాళ్ళల్లో మార్పు వస్తుంది. నేను కూడా దేవుణ్ణి ప్రేమించాలి, నేను కూడా దేవుని వద్దకు రావాలి, నేను కూడా దేవుణ్ణి ఆరాధించాలి అనే భావమైనా కలిగిద్ది. లేదా ఏమో దేవుణ్ణి ఆరాధిస్తుంది, ఈయన దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పుకుంటున్నాడు, కానీ ఏమో ప్రవర్తన ఏం బాగలేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను సరిగా చూడట్లేదు, నాకు చేయాల్సింది ఏది కుటుంబంలో చేయట్లేదు అన్నప్పుడు తన జీవితంలో ఈ వ్యక్తిని అనుమతించిన, అనుగ్రహించిన దేవుణ్ణి సహితము వేరుగా చూడడానికి అవకాశం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మల్ని అందరిని అడిగే ఒక ప్రశ్న ఏంటంటే, మన జీవితాల్లో దేవుడు ఎవరినైతే అనుమతించాడో, ఎవరికి మనల్ని బహుమానంగా ఇచ్చాడో వాళ్ళకి మన ప్రవర్తన ఎలా ఉంటుంది? మన ప్రవర్తనను బట్టి దేవునితో వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు? మనల్ని బట్టి వాళ్ళు దేవుణ్ణి స్తుతించగలుగుతున్నారా, లేదా మనల్ని బట్టి వారు దేవుణ్ణి నిందించే విధంగా మన ప్రవర్తన ఉంటూ ఉన్నారు? రెండు విషయాలు ఇక్కడ ప్రాముఖ్యంగా మనం ఆలోచించుదాం. అదేంటంటే, దేవుడు మనకిచ్చిన భాగస్వామిని మనం బహుమానంగా ఎంచాలి, ఎంచి దేవుణ్ణి మనం స్తుతించాలి. అంతేకాకుండా ఆ భాగస్వామికి నేను బహుమానంగా ఇవ్వబడ్డాను అనే విషయాన్ని మనం గుర్తుంచుకొని, నన్ను బట్టి నా భాగస్వామి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగునట్లుగా నా ప్రవర్తన నేను ఉంచుకోవాలి అనే తీర్మానంలోకి మనం రావాలి. సో ఆదాము ఇక్కడ దేవుణ్ణి నిందించేటువంటి వాడుగా మారిపోయాడు. మొదట్లో దేవుడే ఇచ్చాడు అన్నా కానీ ఈయన మాటలు ఒకసారి మనం గమనిస్తే, నువ్వెవరినైతే నా జీవితంలోకి తీసుకొచ్చావో ఆమె ఈ పండు తీసుకొచ్చి ఇచ్చిందండి, నేను తిన్నాను, ఆమె వల్లే ఇదంతా జరిగింది, అంటే దీనికి అసలు కారణం నువ్వే అనేటువంటి భావంలో ఆదాము మాటలు ఉంటూ ఉన్నాయి.
సో అలాంటి మాటలకి అవకాశం లేకుండా మన యొక్క ప్రవర్తన మనము ఉంచుకునే వారంగా, దానికి తగ్గట్టుగా మన జీవితాన్ని కొనసాగించుకునేటువంటి వారంగా మనము ఉండాలి. ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ మనం ఆలోచించాలి. అదేంటి అంటే, ఆదాము అంటున్నాడు, ఆదాము ఒకప్పుడేమో ఈ బహుమానాన్ని బాగుందన్నాడు, మెచ్చుకున్నాడు, ఇప్పుడేమో బాగలేదని మాట్లాడు. దేవుడు మనకిచ్చినటువంటి బహుమానాల విషయంలో సాతాను ఇలాంటి ఆలోచనలు రేపుతూ ఉంటాడు. ఈ విషయంలో మనం జాగ్రత్త పడే వారంగా ఉండాలి. అంటే చెడు జరుగుతున్నప్పుడు, పొరపాటు ఒక వ్యక్తి వల్ల జరిగినప్పుడు, నువ్వు కోరుకున్న రీతిలో నీ భర్త నీ భార్య ప్రవర్తించినప్పుడు, లేదా ఆ వ్యక్తి ద్వారా కొన్ని సమస్యలు ఏర్పడ్డప్పుడు సాతాను నీతో మాట్లాడచ్చు, చూడు నీకు ఎట్లాంటి భర్తనిచ్చాడో దేవుడు, చూడు నీకు ఎలాంటి భార్యనిచ్చాడో దేవుడు అని చెప్పి మాట్లాడచ్చు. అలాంటి మాటలు మన చెవిలో వినిపిస్తూ సాతాను ఏం చెప్పాలనుకుంటాడంటే, దేవుడు మంచోడు కాదు, అందుకే నీకు ఆయన మంచి బహుమానం ఇవ్వలేదు. ఒకవేళ ఆయన మంచోడైతే, నీ మంచి కోరుకునేవాడైతే, నీ బాగు కోరుకునేవాడైతే ఇంకా మంచి బహుమానం ఇవ్వకపోయాడా? ఇలాంటి భర్తను, ఇలాంటి భార్య నీకెందుకు ఇస్తాడు అనేటువంటి ఆలోచనలు కూడా మన మనసులో రేపటానికి సాతాను ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే అలాంటి ఆలోచనలు సాతాను మన మనసులో పుట్టించినప్పుడు మనము స్పందించే విధానంలో జాగ్రత్త పడదాం. ఎందుకంటే దేవుడు మంచి వాటిని మనకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. మంచివి కూడా కొన్నిసార్లు చెడుగా మారటానికి అవకాశాలు ఉంటాయి. కానీ దేవుని కృపతో దేవుని పాదాలు మనం పట్టుకోగలిగితే, దేవుని ఎదుటకు మనం రాగలిగితే, జరిగిన పొరపాట్లు ఒకరిని ఒకరు నిందించుకోవటం కాదు వివాహ జీవితంలో చేయాల్సింది. తప్పు నీదంటే నీదని వాదించుకొని తలలు పగలగొట్టుకుంటేనో, ఒంటికి గాయాలు చేసుకుంటేనో, సామాన్లు పగలగొట్టుకుంటేనో పరిస్థితికి పరిష్కారం దొరకదు, సమస్యకు పరిష్కారం దొరకదు. దానికి బదులుగా చేయాల్సింది ఏంటంటే దేవుని దగ్గరికి దాన్ని తీసుకురావడం. నింద ఒకరి మీద ఒకరు మోపుకోవటం కంటే కూడా దేవుని సన్నిధిలో దాని విషయమై ప్రార్థన చేయడం, నాకు సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోవటం చేయగలిగితే, ఏ వ్యక్తి అయితే నీ జీవితంలో వ్యర్థం అనుకుంటున్నావో, బాగలేదు అనుకుంటున్నావో, పనికిరాడు అనుకుంటున్నావో, కుదరదు అనుకుంటున్నావో, అదే వ్యక్తిని దేవుడు నీకు బహుమానం అంటే నువ్వు సంతోషించగలిగినటువంటి స్థాయిలోకి దేవుడు మారుస్తాడు.
అది భర్త అయినా భార్య అయినా లోపాలు అందరిలోనూ ఉంటాయి. No one is perfect. ఏ ఒక్కరు కూడా పరిపూర్ణులు కాదు. కాబట్టి ఇది అర్థం చేసుకుని మన జీవితంలో దేవుడు మనకిచ్చినటువంటి బహుమానాలను మనం ఎలా చూస్తున్నాం, బహుమానాలుగా ఇవ్వబడినటువంటి మనం ఎలా ఉంటున్నాం ఆలోచన చేసుకుని మన జీవితాలను ఈ దినం దేవుని సన్నిధిలో దిద్దుకొని దేవునికి దగ్గర అవటానికి ప్రయత్నం చేద్దాం. రాబోయే భాగంలో హవ్వ చేసినటువంటి పని, దానికి ఆదాము స్పందించినటువంటి విధానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే దేవుడు మీకు ఇచ్చిన బహుమానాల విషయంలో మీ యొక్క ప్రవర్తన ఎలా ఉందో పరిశీలన చేసుకుని బహుమానాలుగా ఇవ్వబడినటువంటి ప్రతి ఒక్కరూ ఎలా ప్రవర్తిస్తున్నారో ఆలోచన చేసుకుని తగురీతిగా దేవుని వాక్య ప్రకారంగా మనం నడుచుకుంటకు దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకున్నాం. జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. మా యొక్క కుటుంబాలను కట్టే క్రమంలో ఒకరిని ఒకరు ఒకరిని ఒకరికి తోడుగా ఉంచటానికి ఎక్కడో ఉన్నవారిని జంటగా జతగా చేసి ఒకరిని ఒకరికి బహుమానంగా అనుగ్రహించినటువంటి దేవా, నీకు వందనాలు. ప్రతి వివాహంలో ఇష్టపడి సంతోషంతో ఆ వివాహంలో అడుగుపెట్టిన చాలా జంటలు, చాలామంది భార్యాభర్తలు నేడు ఆ సంతోషాన్ని కొనసాగించుకోలేకపోతున్నారు. ఒకరిని ఒకరు నిందించుకునేటువంటి స్థాయిలోకి వెళ్ళిపోతున్నారు. జీవితంలో తప్పులు దొరలటం సహజం. భార్య ద్వారా కానీ భర్త ద్వారా కానీ తప్పులు దొరిలిన సందర్భాల్లో ఇందులో భాగమైన ప్రతి ఒక్కరిని నిందిస్తూ, దూషిస్తూ, చెడుగా మాట్లాడుతూ, కొన్నిసార్లు మీ మీద కూడా వేరే ఉద్దేశాలు ఏర్పరచుకుంటూ మీతో సహవాసానికి కూడా దూరం అయిపోయేటువంటి వారుగా మారిపోతూ ఉన్నారు. మా కుటుంబాల్లో ఎవరిని మీరు మాకు జతగా చేశారో వారిని మేము బహుమానంగా ఎంచి నీకు కృతజ్ఞతలు చెల్లించే జీవితం ఇవ్వండి. ఆ బహుమానాలు బహుమానాలు అని భావించే విధంగా లేకపోయినప్పుడు, వారి ప్రవర్తన అలా ఉండనప్పుడు, సాతాను ఆలోచనలతో చేతులు కలిపి మాట్లాడే వారంగా కాక నీ వైపు చూస్తూ నిజంగా మీరు వాటిని మా జీవితంలో ఎలా ఉండాలని ఇచ్చారో, వారిని ఎలా ఉండాలని మా జీవితంలో అనుగ్రహించారో అలా ఆ వ్యక్తి రూపాంతరపరచబడినట్లు నీ ప్రేమ చేత ప్రేమిస్తూ, నీకు లోబడినట్టుగా లోబడుతూ మా కుటుంబాలను కట్టుకుని దిద్దుకునే భాగ్యం ప్రతి వ్యక్తికి ఇవ్వండి. ఈ దినం ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి వ్యక్తి యొక్క కుటుంబంలో భార్యాభర్తల మధ్య లోపించిన ఆ సంతోషం, సంతృప్తి మరలా తిరిగి వారు పొందుకున్నట్లు సహాయం చేయి. మీరిచ్చిన బహుమానాన్ని భారంగా ఎంచక దాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగినటువంటి జీవితము, అలాంటి అనుభవము, అలాంటి లక్షణాలు, ప్రవర్తన విధానం వారికి మీరు అనుగ్రహించి బలపరచమని. ఈ వాక్య ధ్యానంలో మీరు మాకు ఇంకనూ తోడై ఉండి అనేకమైన ఆత్మీయ సంగతులు మా ఎదుటికి తీసుకొచ్చి మా కుటుంబాలను కట్టుకునే భాగ్యం దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితంలో దేవుడు బహుమానంగా అనుగ్రహించిన వారిని భారంగా ఎంచక ఆయన ఉద్దేశాలు నెరవేర్చుట కొరకు ప్రయాసపడేవారుగా ఉండుటకు సహాయం చేయనుగాక. ఆమేన్.